ఈ మూడు రాశులకు నవంబర్ 1 నుంచి స్వర్ణకాలం మొదలు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవంబర్ 1 ఉదయం 8:28 కుజుడు అనురాధ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. శని ఆధిపత్యం గల ఈ నక్షత్రంలో నవంబర్ 18 వరకు కొనసాగుతాడు. ఈ కుజ సంచారం మూడు రాశుల వారికి ప్రత్యేక శుభ ఫలితాలను ఇస్తుంది. అయితే ముందుగా మిథున రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కష్టపడి పనిచేస్తే ఆశించిన ఫలితాలు పొందుతారు. ఉద్యోగాల్లో పురోగతి, వ్యాపారంలో లాభాలు, ఆర్థిక స్థిరత్వం మరియు సంతోషం లభిస్తాయి. ఇక మకర రాశి వారికి దీర్ఘకాలంగా ఎదురు చూసిన ధనం లభిస్తుంది. శుభవార్తలు వింటారు. కుటుంబంలో ఆనందం, పనిలో పురోభివృద్ధి ఉంటుంది. వ్యాపారులు కూడా లాభపడతారు. ఇంకా తులారాశి వారికి పదోన్నతులు, ఆత్మవిశ్వాసం, ప్రియమైన వారి మద్దతు, కుటుంబ వృద్ధి లభిస్తుంది. మొత్తానికి ఈ మూడు రాశుల వారికి నవంబర్ తొలి పక్షం శుభవార్తలతో నిండిందిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.